జగ్గయ్యపేట పట్టణంలో ప్రజల శ్రేయస్సు ధ్యేయంగా అధికారులు వెంటనే స్పందించడం పట్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. జగ్గయ్యపేట పట్టణంలోని ఎన్ఎస్పి కాలనీ ఎదురు ఒకటవ వార్డు సిద్ధార్థ నగర్ ఒకటవ వీధి బొజ్జా డెంటల్కు వెళ్లే మార్గంలో మురికి కాలువలో భారీగా చెట్లు పెరిగి శుభ్రత లేకపోవడం వలన చుట్టుపక్కల ఇళ్లలోకి పాములు వస్తున్నాయి. అయితే ఇదే విషయాన్ని ప్రభుత్వ అధికారులకు మరియు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్లగా సంబంధిత అధికారులు స్పందించి మురికి కాలువలో భారీ చెట్లను తొలగించి కాలువలో పూడిక తీయించి శుభ్రం చేయించారు. ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా అధికారులు వెంటనే స్పందించడం వల్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా అధికారులు వెంటనే స్పందించడం పట్ల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాలువ కూడా శుభ్రపరిచి దోమల నుండి కాపాడాలని సంబంధిత వార్డు ప్రజలు కోరుతున్నారు. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారికి మరియు అధికారులు వార్డు ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
BHARATHA VANITHA T V.